జై శ్రీమన్నారాయణ.
గుహుడు భరతుడితోని అంటూ ఉన్నాడు, ఏమని? ఓ భరత, నువ్వు నిజంగా ధన్యుడవయ్యా. అప్రయత్నంగా నీకు లభించినటువంటి, చేతికి అంది వచ్చినటువంటి ఈ రాజ్యాన్ని తిరిగి రామచంద్రుడికి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నావంటే నీతో సమానమైనటువంటి వాడు ఈ లోకములో ఎవ్వరూ ఉండరు భరత. భరత నత్వయా తుల్యం పశ్యామి జగతీతలే. నువ్వు చాలా గొప్ప ధన్యుడవయ్యా. కష్టాల పాలైనటువంటి మన రామచంద్రుణ్ణి వెనక్కి తీసుకొని వెళ్ళాలి అని అనుకుంటున్నావు కదా, ఇక నీ కీర్తి అన్ని లోకాలలో శాశ్వతంగా వ్యాపించిపోతుంది భరత అని గుహుడు అంటూనే ఉన్నాడు. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఆ పూట రాత్రి అయిపోయింది. గుహుడు అక్కడి నుంచి బయలుదేరాడు. భరతుడేమో తన సైన్యాన్నంతటిని కూడా ఇక విశ్రమించండి అంటూ ఆజ్ఞాపించాడు. శత్రుఘ్నుడు భరతుడు కూడా పడుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ భరతుడికి నిద్ర పట్టటము లేదు. హృదయంలో ఏదో ఒక రకమైనటువంటి బాధ తనని కలిచివేస్తుంది. ఎందుకు బాధపడుతున్నాడు భరతుడు? భరతుడికి ధనములో ఏమైనా లోటుందా అంటే ఏ లోటు లేదు. ఆ జన్మాంతము అనుభవించిన తరగనటువంటి ఐశ్వర్యము భరతుడికి ఉంది. అయినా భరతుడు బాధపడుతున్నాడు. భరతుడు ఏమైనా పాపం చేశాడా? ఎందుకు బాధపడుతున్నాడు అనంటే ఏ పాపము చెయ్యలేదు, అయినా బాధపడుతున్నాడు. భరతుడి మనస్సు అంత బలహీనమైనటువంటిదా? ఎందుకు బాధపడుతున్నాడు అంటే భరతుడు మహాధీరుడు, అయినా బాధపడుతున్నాడు. ఎందుకని అంటే వాక్కుకి మనస్సుకి కూడా అందనటువంటి అపరిమితమైనటువంటి దుఃఖము, రాముడి కోసము తాను పడుతున్నటువంటి దుఃఖము వల్ల, దుఃఖపు పొంగు వల్ల భరతుడి మనస్సంతా కూడా వికలమైపోయింది. ఎక్కడ చూసినా కూడా శరీరమంతా కూడా చెమటలు పడుతున్నాయి. ప్రసృత సర్వగాత్రేభ్య స్వేదం, మొత్తం అంతా ఒళ్ళంతా చెమట పట్టిపోయి ఉంది. ఎలా ఉంది భరతుడి పరిస్థితి అనంటే, ఒకవేళ మంటల్లో తగలబడిపోతే, అడవంతా తగలబడిపోతే ఎక్కడో ఒక చోట ఒక చెట్టు తొర్రలో ఇంకా ఒక బడబాగ్ని దాగి ఉన్నట్టుగా రాముడి కోసం ఏడ్చి ఏడ్చి ఉన్నప్పటికీ భరతుడి లోపల హృదయములో ఇంకా శోకాగ్ని దాగి ఉంది. అది భరతుడిని నిద్రపోనివ్వటము లేదు. రామా రామా అంటూనే ఉన్నాడు, నిద్ర పట్టటము లేదు. భరతుడి యొక్క మనస్సులో ఉండేటటువంటి దుఃఖపు పొంగు ఒక కొండలాగా ఉంది.
కొండ మీద పెద్ద పెద్ద బండరాళ్ళు ఎట్లా ఉంటాయో భరతుడి దుఃఖమనేటటువంటి కొండ మీద నిరంతర రామధ్యానం అనేటటువంటి పెద్ద పెద్ద బండరాళ్ళున్నాయి. కొండ మీద ఏ విధంగా ఓషధుల యొక్క చెట్లు ఉంటాయో భరతుడి దుఃఖమనేటటువంటి కొండ మీద రామ విషయకమైనటువంటి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఉన్నాయి. కొండ మీద ఏ విధంగా వృక్షాలు ఉంటాయో భరతుడి యొక్క దుఃఖమనేటటువంటి కొండ మీద భరతుడి యొక్క సకలేంద్రియములు వాటి వాటికి కావలసినటువంటి వస్తువులు దగ్గర ఉన్నా స్వీకరించకుండా దీనంగా ఉంటున్నాయి. కొండ మీద పర్వత శిఖరాలు ఏ విధంగా ఉంటాయో భరతుడి యొక్క దుఃఖమనేటటువంటి కొండ మీద భరతుడు రాముడి కోసం పడుతూ ఉండేటటువంటి సంతాపము ఆ రక ఆ రకంగా ఉంది. భరతుడి హృదయమంతా కూడా కలతగా ఉంది. భరతుడికి నిద్ర పట్టటము లేదు.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీత పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.